రాణి ఎలిజబెత్ మరణించి రెండు సంవత్సరాలు. ఈ రోజు రాణి ఎలిజబెత్ మరణించి రెండు సంవత్సరాలు పూర్తయ్యాయి. డెబ్బై సంవత్సరాల పాటు యునైటెడ్ కింగ్డమ్లో అతి పెద్ద కాలం పాటు పాలన చేసిన రాణిగా, అలాగే కామన్వెల్త్ ఆఫ్ నేషన్స్ CHOGM కి నేతృత్వం వహించిన వ్యక్తిగా ఆమె జీవితం విశిష్టం. పదిహేను మంది బ్రిటన్ ప్రధాన మంత్రుల పరిపాలనను ఆమె పర్యవేక్షించడం గమనార్హం. విన్స్టన్ చర్చిల్ పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు మధ్య కాలంలో ఆమె తలసరి ప్రధాన మంత్రి కాగా, లిజ్ ట్రస్ చివరి ప్రధాన మంత్రి. భారతదేశం పట్ల ఆమెకు ప్రత్యేకమైన ప్రేమ ఉంది. ముఖ్యంగా కమల్ హాసన్ "మరుదనాయకం" సినిమా సెట్స్ను ఆమె సందర్శించినప్పుడు, కమల్ హాసన్తో జరిగిన సంభాషణ గురించి ఆయన ఆమె మరణానంతరం ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అత్యంత ముఖ్యంగా, బ్రిటిష్ సామ్రాజ్యానికి చెందిన పూర్వ వలస దేశాల అభివృద్ధి కోసం CHOGM సమావేశాలు, ఆటలు, పోటీల్లో ఆమె ప్రత్యేక పాత్ర పోషించడం కొత్త విజయాలకు దారి తీసింది. చివరిగా, ఆమె ఇంగ్లాండ్ చర్చి తలపతి, Head of the Church of England గాను సేవలందించారు.